హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో మనం ఏ పార్టీనైనా అభిమానించవచ్చు, ఏ పార్టీ నాయకునైనా అభిమానించవచ్చు, ఏ పార్టీకైనా ఓటేయచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీ పరిపాలన చూసిన తర్వాత, జగన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత కూడా ఇంకా మనం జగన్ రెడ్డిని, వైసీపీని అభిమానిస్తున్నామంటే మనకంటే మూర్ఖులు ఇంకొకరు ఉండరు. ఇప్పుడు అతను రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రాకముందు అభిమానించి ఉంటే దానికి ఒక అర్థం ఉంది. ఎందుకంటే ఇదివరకు అతను పరిపాలించలేదు. ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను మంచిగా పరిపాలిస్తాను, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తాను అంటే నమ్మి అతను ఓటేసాము, నూట యాభై సీట్లు ఇచ్చాము. మనం నమ్మినందుకు ఆంధ్రప్రదేశ్ నట్టేట్లు ముంచేశాడు. ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో వెనుకబడిపోయింది. ఇంకా ఇంత చెత్త పరిపాలన, ఇంత దరిద్రపు పరిపాలన చూసిన తర్వాత కూడా వైసీపీని, జగన్ రెడ్డిని కొంతమంది ఇంకా అభిమానిస్తూ ఇంకా ఓట్లు వేయాలనుకుంటున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? అసలు ఎందుకు మీరు ఎందుకు జగన్ రెడ్డిని, వైసీపీని ఇంకా అభిమానిస్తున్నారు, ఎందుకు ఓట్లు వేయాలనుకుంటున్నారు? ఒక్క రీజన్ చెప్పండి. ఆంధ్రప్రదేశ్కి జగన్ రెడ్డి వల్ల ఈ మేలు జరిగింది, అందుకనే ఆయనకు మేము ఓటు వేయాలనుకుంటున్నాము అని చెప్పండి. ప్రత్యేక హోదా తెచ్చాడా? తీసుకురాలేదు. పోలవరం కట్టాడా? కట్టలేదు. రైల్వే జోన్ తెచ్చాడా? తీసుకురాలేదు. రాజధాని కట్టాడా? కట్టలేదు. కనీసం ప్రజలు ప్రయాణించడానికి రోడ్లు కూడా నిర్మించలేదు. అలాంటి వ్యక్తికి మనం మళ్ళీ ఓటేయాలి? అలాంటి వ్యక్తిని మళ్ళీ ఇంకా మనం అభిమానించడమా? అరే, మనం ఎలాంటి అభిమా వ్యక్తిని అభిమానించాలి? ఇప్పుడు రాష్ట్రాన్ని ఇంత నాశనం చేసిన జగన్ రెడ్డి అభిమానిస్తున్నామంటే ఎందుకు మనం అభిమానిస్తున్నాము అంటే, మీరు అభిమానించడానికి కారణాలు మా కులపోడు, మా మతపోడు, మా ప్రాంతపోడు, లేదా మా దేవుని అభిమానిస్తాడు, మా దేవుని కొలుస్తాడు కాబట్టి మేము అభిమానిస్తున్నాం అంటారా? అంటే ఒక నాయకుడిని అభిమానించడానికి, ఒక నాయకుడిని ఎన్నుకోవడానికి మనం ఎంచుకునే కారణాలు ఇవే. అసలు ఎలాంటి పార్టీని మనం ఎన్నుకోవాలి, ఎలాంటి నాయకుడిని మనం ఎంచుకోవాలి? ఎవరొస్తే రాష్ట్రం బాగుపడుద్ది, ఎవరొస్తే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఉంటాయి, ఎవరొస్తే మహిళలకు రక్షణ ఉండిద్ది, ఎవరొస్తే రైతులకు బాగుపడతారు, ఇలాంటి వ్యక్తిని కదా మనం గెలిపించాల్సింది, ఇలాంటి పార్టీ కదా మన అధికారం ఇవ్వాల్సింది. మతాల మధ్య చిచ్చు, కులాల మధ్య చిచ్చు, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్న జగన్ రెడ్డి అవమానిస్తారా? ఒకసారి చూసిన తర్వాత కూడా అధికారంలో రాకముందు అమరావతిలో రాజధాని నాకు ఇష్టమేను, అమరావతిలో రాజధాని ఉండాలని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చేసి అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులు అన్నాడు.
మూడు రాజధానులు అన్నది వైజాగ్ ప్రజల మీద ప్రేమతోటో కర్నూలు ప్రజల మీద ప్రేమతోటో అనలేదు. ఇక్కడ అమరావతి ప్రజల మీద ఉన్న ద్వేషంతో, ఒక ప్రాంతం మీద ఉన్న ద్వేషంతో, ఒక కులం మీద ఉన్న ద్వేషంతో, ఒక వ్యక్తి మీద ఉన్న ద్వేషంతో అమరావతిలో రాజధాని కట్టకుండా ఆపేశాడు. అంటే కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టి ప్రజల కులాల వారీగా మతాల మధ్య విడగొట్టి పరిపాలించాలనుకుంటున్న ఇలాంటి వ్యక్తిని మనం అభిమానించడమా? జగన్ రెడ్డి, నువ్వు ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు నూట యాభై ఒక సీట్లు వచ్చాయంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు ఓట్లేస్తేనే నీకు అన్ని సీట్లు వచ్చాయి. నువ్వు ఇప్పుడు ఒక కులం మీద ద్వేషంతో, ఒక ప్రాంతం మీద ద్వేషంతో అమరావతిలో రాజధాని ఆపేశావు. కానీ అన్ని కులాల వాళ్ళు ఓట్లేస్తేనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. అన్ని నూట యాభై సీట్లు నీకు వచ్చాయి. ఆ విషయం మర్చిపోమాక. ఇప్పుడు వైసీపీని అభిమానించిన వాళ్ళకి ఒక సూటి ప్రశ్న వేస్తున్నాను. ఈ జగన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కొత్త చట్టం తీసుకొచ్చాడు. ఈ చట్టం కనుక జగన్ రెడ్డి మళ్ళీ అభిమా అధికారంలోకి వస్తే పూర్తిగా చట్టం అమలు చేస్తాడు. ఈ చట్టం అమల్లోకి వస్తే మన భూములు మొత్తాన్ని జగన్ రెడ్డి లాగేసుకుంటాడు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం జగన్ రెడ్డి తీసుకుని జిరాక్స్ మనకి ఇస్తాడు. అంటే మన భూములు మనం కావు, మొత్తం జగన్ రెడ్డి తీసుకుంటాడు. జగన్ రెడ్డి తీసుకునేది టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళ భూములే కాదు, వైసీపీని అభిమానించలేని భూములు, వైసీపీకి జగన్ రెడ్డికి ఓటేసిన వాళ్ళ భూములు కూడా లాగేసుకుంటాడు. మీకు విషయం అర్థమవుతుందా? వాళ్ళే కదా పోయేది, మాకేమనుకుంటున్నారేమో. టీడీపీ జనసేన వాళ్ళని జగన్ రెడ్డి వస్తే అధికారంలోకి వస్తే పళ్ళు రాలగొడతాడు, వాళ్ళు కొడతా ఉంటే మనం ఆనందపడుతూ చూద్దాం అనుకుంటున్నారు అనుకుంటుంది కొంతమంది వైసీపీ వాళ్ళు. కానీ టీడీపీ జనసేన వాళ్ళతో పాటుగా వైసీపీ వాళ్ళ పళ్ళు కూడా రాలగొడతాడు జగన్ రెడ్డి అధికారంలోకి వస్తే. ఒక పాము తన పిల్లల్ని తాను తిన్నట్టుగా వైసీపీ జగన్ రెడ్డి అనే వ్యక్తి తను అభిమానించిన వాళ్ళని, తన ఓటేసే వాళ్ళని తానే తింటాడనమాట. తానే హింసించి బాధ పెట్టేస్తాడు. మీకు ఆ విషయం అర్థం కావట్లేదు. ఒక ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఐదు నుండి పది శాతం ధరలు పెరుగుతాయి. కానీ ఈ జగన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో బస్ ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, నిత్యావసర వస్తువుల ధరలు వంద శాతం పెరిగినాయి. పది రూపాయల బస్ ఛార్జీ ఇరవై రూపాయలు అయింది, వంద రూపాయల బస్ ఛార్జీ రెండు వందలు అయింది. కరెంటు ఛార్జీలు రెండు వందలు వచ్చేది మూడు వందలు వస్తుంది, నాలుగు వందలు వచ్చేది ఆరు వందలు వస్తుంది. ఇదివరకు ఆయిల్ ప్యాకెట్ వంద రూపాయలు ఉంటే ఇప్పుడు రెండు వందలు అయింది. అంటే ఈ పెరిగిన ధరలన్నీ ఓన్లీ టీడీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకే కాదు, వైసీపీ వాళ్ళకి కూడా. వైసీపీ వాళ్ళకి తక్కువ ధరలకే, టీడీపీ వాళ్ళకి జనసేన ఎక్కువ ధరలకి ఇవ్వట్లేదు. అందరిలాగే పెరిగిన ధరలను వైసీపీ వాళ్ళు కట్టాలి, అందరి భూములు లాక్కున్నట్టే వైసీపీ వాళ్ళ భూములు కూడా లాక్కుంటాడు. సో ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ బాధపడుతుంటే ఆ బాధపడే ప్రజల్లో వైసీపీ వాళ్ళు జగన్ రెడ్డికి ఓటేసిన వాళ్ళు కూడా ఉంటారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరు వస్తే మన రాష్ట్రం బాగుపడుద్దో, ఎవరు వస్తే మన ప్రజ పిల్లల భవిష్యత్తు బాగుపడుద్దో, ఎవరైతే రైతులు బాగుపడతారో, ఎవరైతే మన ఆస్తులకి మన భూములకు రేట్లు పెరుగుతాయో ముఖ్యంగా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఎవరు రావాలో అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకోవాలి, అలాంటి వ్యక్తికి మనం ఓటేయాలి. అప్పుడే మనం ఒక మంచి పౌరులుగా మన బాధ్యత మనం నెరవే నెరవేర్చించడం అవుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడికి ఓటేద్దాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పార్టీని మనం గెలిపిద్దాము. జై హింద్.